హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Swasa. నేను మీ శ్వాసనండి. ఈరోజు మీకు భారతదేశంలో రెండే రెండు చోట్లు, అంటే ఉత్తర భారతదేశంలో వచ్చేసరికి రాజస్థాన్లోని పుష్కర్లో, మన దక్షిణ భారతదేశంలో ఆంధ్రప్రదేశ్లోని మన గుంటూరు జిల్లాలోని చేబ్రోలు గ్రామంలో ఉన్న బ్రహ్మగుడి చూపిస్తానండి. ఈ బ్రహ్మగుడి చూసేద్దాం పదండి. ఈ బ్రహ్మగుడి వచ్చేసరికి ఏంటంటే చేబ్రోలు గ్రామంలో చుట్టూ కొలను, మధ్యలో బ్రహ్మగుడి ఉంటుందండి. ఇప్పుడు ఈ బ్రహ్మగుడి గురించి నాకు తెలిసిన స్థల పురాణం గురించి మీకు చెప్తానండి. ఈ బ్రహ్మగుడి వచ్చేసరికి శ్రీ రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారు బహదూర్ గారి హయాంలో పద్దెనిమిదవ శతాబ్దంలో నిర్మాణం చేసి ఉన్నారండి. ఈ రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారి పరిపాలనా కాలంలో దారిదోపిడీలు, దొంగతనాలు జరుగుతున్నాయండి. ప్రజలు భయభ్రాంతులకు గురై రాజావారికి కంప్లైంట్ చేశారండి. అప్పుడు రాజుగారు సదరు దోపిడీ దొంగలను సామరస్యంగా ప్రవర్తించవలసిందిగా కోరారండి. కానీ వాళ్ళు దానికి నిరాకరించారండి. దానితో వాళ్ళకి అన్నదానం మిషతో సంతర్పణం కార్యక్రమంలో ఏర్పాటు చేసిన దానిలో విష పదార్థాలు కలిపి సేవించినందువల్ల చాలామంది దొంగలు అసువులు బాసినారండి. దీనికి శ్రీ వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారు మానసికంగా కృంగిపోయి మనశ్శాంతి లేక అన్నపానాదులు కూడా సహించినందున దీనికి పరిహారంగా ప్రాయశ్చిత్తం చేయదలిచి దేవస్థానం నిర్మాణం కావిచ్చారని ప్రతీతి అండి. అన్నం పరబ్రహ్మ స్వరూపంగా భావించి బ్రహ్మదేవునికి ఎక్కడా దేవాలయం లేనప్పటికీ ప్రప్రథమంగా బ్రహ్మదేవునికి కోనేరులో నిర్మాణం చేసి సదరు దేవస్థానానికి చతుర్ముఖ బ్రహ్మలింగేశ్వర స్వామిగా నామకరణం చేసి ఉన్నారండి. ఇదేనండి నాకు తెలిసిన స్థల పురాణము. ఇప్పుడు పదండి ఇక బ్రహ్మగుడి చూసేద్దాము. ఈ బ్రహ్మగుడి వచ్చేసరికి ఏంటంటే మొత్తం పన్నెండు స్తంభాలతో నిర్మాణం చేసి ఉన్నారండి. ఇది వచ్చేసరికి ఒక రాతి నిర్మాణం అండి. రా దీనికి ఏంటంటే మధ్య రాతి నిర్మాణం. ఇక్కడ చేబ్రోలు గ్రామం గురించి చెప్పాలండి మీకు ఇంకోటి. చేబ్రోలు గ్రామంలో మొత్తం నూట ఒక్క గుడులు, నూట ఒక్క బావులు ఉన్నాయండి. ఇక బ్రహ్మగుడి విషయానికి వచ్చేసరికి ఏంటంటే మీకు నాలుగు పక్కల నాలుగు తలుపులు ఉంటాయండి ఈ బ్రహ్మగుడికి. ఇక్కడ స్వామివారు వచ్చేసరికి ఏంటంటే అండి కోనే చుట్టూ కోనేరు, మధ్యలో దేవుడు, చూడటానికి ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుందండి. ఇక్కడ దేవుడు మనకు వచ్చేసరికి ఏంటంటే బ్రహ్మ వచ్చేసరికి కమలం పువ్వులో ఉంటారండి. నాలుగు పక్కల నుంచి చూసినా ఒకే విధంగా ఉంటారండి ఈ ఈ దేవుడు. ఇక్కడ ఏంటంటే ఈ వాసిరెడ్డి వెంకటాద్రి రాజావారు ఈ చుట్టుపక్కల కూడా నాలుగు గుళ్ళు నిర్మించి ఉన్నారండి. మీకు నాలుగు పక్కల నాలుగు గుళ్ళు ఉంటాయండి. శ్రీ సహస్రలింగేశ్వర స్వామివారి దేవస్థానము ప్లస్ శివాలయము, మళ్ళీ దక్షిణ దిక్కున శ్రీ రంగనాథ స్వామివారి దేవస్థానము, ఉత్తరం వైపున శ్రీ వేణుగోపాల స్వామివారి దశ దేవస్థానము, నాలుగు మూల శ్రీ అమ్మవార్ల దేవాలయంతో అష్టదిగ్బంధనం చేసి మధ్యలో కోనేరు నందు శ్రీ చతుర్ముఖ బ్రహ్మలింగేశ్వర స్వామి గుడిని నిర్మించున్నారండి. ఈ గుడికి మనం గుంటూరు నుంచి రావచ్చు, బాపట్ల నుంచి రావచ్చు అండి. మీకు గుంటూరు బాపట్ల నుంచి బస్సులు ఉంటాయండి. సెంటర్లో దిగేసేసి లెఫ్ట్ సైడ్ వచ్చేస్తే మీకు ఈ బ్రహ్మ గుడి ఉంటుందండి. Thank you.